Hey viewers, welcome back to Lavanya Randoms. One more beautiful కలెక్షన్తో అయితే వచ్చేసామండి. ఈరోజు వీడియోలో అయితే different different fabrics, different colours తోటి వచ్చేసాం ఫ్రమ్ PR Collections. ఈ వీడియోలో కంప్లీట్ ఫ్రాక్స్ అండి. ఫ్రాక్స్లో కూడా different types, floral, different colours, different fabrics తోటి మొత్తం యూనిక్ కలెక్షన్తో అయితే వచ్చేసామండి. అన్నీ లైట్ వెయిట్ కూడా అండ్ బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కూడా అండి. అవుట్ సైడ్ కూడా మీకు ఫ్రాక్స్లో ఎన్ని టైప్స్ ఆఫ్ ఉంటాయా అనిపించేటట్టు ఉన్నాయి కలెక్షన్స్ అయితే. షాప్ వచ్చేసి నియర్ బై JNTU అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తారు. బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీ అనేది ఉంది. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో కలెక్షన్ మిస్ అవ్వకూడదు అంటే వెంటనే స్కిప్ చేయకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సైజెస్ అండ్ ప్రైజెస్ కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ అనేది మెన్షన్ చేశారు, క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో వాచ్ చేసేయండి.
Hi friends, welcome to PR Collections trending collections. మీ అందరికీ తెలుసు PR Collections అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి kutatpalky Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో HMD hills అనే రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చినాక Addagutta western hills అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో PR Collections ఉంటుందన్నమాట. మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా హాయ్ లొకేషన్ అని పెట్టినా సరే మేము లొకేషన్ షేర్ చేస్తామన్నమాట. లేకపోతే గూగుల్లో PR Collections Addagutta అని సెర్చ్ చేసినా మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఈ రోజు వచ్చేసి Georgette frocks and chinon frocks western వేర్లో వచ్చామండి. చాలా బెస్ట్ ప్రైస్ వచ్చాము. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇవి వచ్చేసి మన ఓన్ కస్టమైజేషన్ అనమాట. సో కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాము. ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి 46 లెంత్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది. అంటే హ్యాండ్స్ చూసుకుంటే మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. నేను ఆల్రెడీ వేర్ చేస్తున్నాను చూడొచ్చు, ఇట్లా బుట్ట హ్యాండ్స్ వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక ప్రిల్ వస్తుంది కింద అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి M to XXL sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ 799 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అండి. సేమ్ డిజైన్లో మనకి సెకండ్ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్. థర్డ్ కలర్ వచ్చేసి మనకి ఇండిగో బ్లూ కలర్ అండి. ఫోర్త్ కలర్ వచ్చేసి మనకి బ్రౌన్ కలర్. ఈ డిజైన్లో ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 799 price only. M to XXL sizes available. Same model మనకి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, చూపెడతాను నేను. ఇది వచ్చేసి మనకి లైట్ పేస్టల్ కలర్స్లో వచ్చినాయన్నమాట. ఇది కూడా మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. ఈ డిజైన్లో మనకి సెకండ్ కలర్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ అవైలబుల్ ఉంది. చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటున్నాయండి, చాలా స్టాక్ ఉంది, అయినా సరే అయిపోతున్నాయి. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. థర్డ్ కలర్ వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్, చాలా బాగుంది. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసి మనకి పీచ్ కలర్లో అవైలబుల్ ఉంది. ఈ డిజైన్లో ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. M to XXL sizes available. After discount price వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం మోడల్ చేంజ్ అవుతుందండి. ఇక్కడ చూసుకుంటే మనకి వీనెక్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ వచ్చి పోట్లీ బాల్స్ వస్తాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి స్టెప్ వైజ్ వస్తుంది, 1 2 స్టెప్స్ కింద వస్తుందండి. అండ్ దీని లైనింగ్ అయితే మనకి లోపల ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ మనకి దగ్గర. ఇవి వచ్చేసి మనకి M to XXXL size, M to XXXL sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. ఈ డిజైన్లో సెకండ్ కలర్, థర్డ్ కలర్ వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ కలర్లో ఉందండి. M to XXXL sizes available ఉన్నాయి. ఈ మోడల్ అయితే మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. ఫోర్త్ కలర్, ఈ 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ మోడల్ మనకి డిజైన్ చేంజ్ అవుతుందండి. ప్యూర్ జార్జెట్ మనకి వెకేషన్కి చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. వీనెక్ వస్తుంది అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి, పోట్లీ బాల్స్ వస్తాయి. ఇలా స్టెప్ వైజ్ 2 స్టెప్స్ వస్తాయండి. అండ్ లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. M to XXXL sizes available. After discount price వచ్చి మనకి జస్ట్ 799 రూపీస్ ఓన్లీ. మెరూన్ కలర్ అండి ఇది. ఈ డిజైన్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Navy blue colour, wine colour, black colour, ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి వీనెక్ కాన్సెప్ట్లోనే వస్తుంది. ఇట్లా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి వీనెక్ వస్తుందండి. ఇక్కడ బటన్స్ వస్తాయి. ప్యూర్ జార్జెట్, 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి కింద ఓన్లీ 1 ప్రిల్ వస్తుంది అనమాట. లైనింగ్ అయితే ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. బ్లాక్ కలర్ అండి ఇది. సెకండ్ కలర్ మనకి sea green colour, light purple కలర్లో ఉంది అనమాట third colour. And fourth colour వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. After discount price 799 rupees only. M to XXL sizes available. Same model మనకి డిజైన్ చేంజ్ అవుతుంది, లైట్ కలర్స్లో వచ్చినాయి అనమాట. వీనెక్ వస్తుందండి అండ్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ కింద వచ్చేసరికి మనకి 1 ప్రిల్ వస్తుంది. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. ప్రతి దానికి మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుందండి. M to XXL sizes available. After discount price వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. సెకండ్ కలర్ వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అండి. థర్డ్ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ అవైలబుల్ ఉంది.
And fourth colour వచ్చేసి మనకి గ్రే కలర్. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఇది వచ్చేసి మనకి షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. వేర్ చేస్తే ఫుల్ షైనింగ్ అండ్ కలర్స్ చాలా బాగుంటాయి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి వీనెక్ వస్తుంది అండ్ 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పోట్లీ బాల్స్ వస్తాయండి. ఇలా స్టెప్ వైజ్ 2 స్టెప్ వైజ్ కింద వస్తుంది. లైనింగ్ అయితే ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. M to XXXL sizes available. After discount price వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. ఎవరికైనా వీడియో కాల్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. 1-2 వాటికి అయితే కాదు, మినిమం 4-5 తీసుకుంటా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది అనమాట. Second colour M to XXXL sizes available. After discount 799 rupees only. Third colour అండి. ఇది కూడా మనకి M to XXXL sizes available.
So every pattern చూసుకున్న కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్గా దీంట్లో అయితే ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది మనకి. M to XXXL sizes available. After discount 799 rupees only. ఇది కూడా మనకి M to XXXL sizes ఉన్నాయండి. ఈ మోడల్ కూడా మనకి M to XXXL sizes available. Next ఇది కూడా మనకి M to XXXL sizes available అండి. After discount price 799 rupees only. Next pattern వచ్చేసరికి మారుతుంది అన్నమాట మనకి. ఇది చూసుకుంటే మనకి వీనెక్ కాన్సెప్ట్లో వస్తుంది అండ్ ఇక్కడ బటన్స్ వస్తాయండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి. వీనెక్ కాన్సెప్ట్, ఇక్కడ బటన్స్, 3/4 హ్యాండ్స్, కింద 1 ప్రిల్ వస్తుంది. 46 లెంత్ వస్తే ఏ అయినా సరే లైనింగ్ అయితే లోపల అవైలబుల్ ఉంటుందండి. ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి M to XXL sizes available. After discount 799 rupees only. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్. ఇవన్నీ చినాన్స్ అండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయన్నమాట ఇవి కూడా. థర్డ్ కలర్ వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. Fourth colour, fifth colour. Next వచ్చేసరికి మనకి మన మోడల్ చేంజ్ అవుతుందండి. ఇది వచ్చేసరికి రౌండ్ నెక్ వచ్చి ఇలా మనకి బుట్ట హ్యాండ్స్ వస్తాయన్నమాట. ఇక్కడ మొత్తం ప్రిల్స్ వస్తాయి మనకి. కింద వచ్చేసి మనకి 1 ప్రిల్ వచ్చి ఫుల్ లెంత్ లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL sizes available అండి. ఇట్లా వస్తుంది ఓవరాల్ లుక్ మనకి. ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 799 రూపీస్ ఓన్లీ. దీంట్లో available second colour black colour అండి. ఇది నావీ బ్లూ కాదు, బ్లాక్ కలర్.
Third colour. మన దగ్గర స్టాక్ ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతూనే ఉంటుందండి. సేమ్ డిజైన్ సేమ్ మోడల్స్ కావాలంటే దొరకవు. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. ఫోర్త్ కలర్, ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ మోడల్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి మళ్ళీ మోడల్ చేంజ్ అవుతుంది. వీ నెక్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తాయండి. అండ్ ఇక్కడ ఒక ప్రిల్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి M to XXL sizes available. After discount price వచ్చి మనకి 799 రూపీస్ ఓన్లీ. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది, సెకండ్ కలర్. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది స్మోకింగ్ మోడల్ ఉంటుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది అనమాట. ఇట్లా స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ నుంచి ఎక్సెల్ వరకు వస్తుందండి. హ్యాండ్స్ చూసుకుంటే మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. అండ్ నెక్ చూసుకుంటే మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి స్టెప్ వైజ్ ఇట్లా వస్తుందండి. లోపల లైనింగ్ అయితే స్ట్రెచబుల్ లైనింగ్ ఉంటుంది. లైనింగ్ ఇక్కడ ఉంటుందండి, స్ట్రెచబుల్ లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా మనకి 46 లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి 899. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 899 రూపీస్ అండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ అండి, third colour, fourth colour, fifth colour. ఈ 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి స్మోకింగ్ మోడలే వస్తుందండి. ఇదైతే మనకి లెంత్ వచ్చేసరికి మనకి 52 లెంత్ వస్తుంది. అండ్ ఇది స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ నుంచి XXL వరకు ఫిట్ అవుతుంది. బాడీ ఫిట్టింగ్ వస్తుంది అనమాట. కింద ఒక ప్రిల్ ఉంటుంది, లైనింగ్ స్ట్రెచబుల్ లైనింగ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి S to XXL sizes available fit అవుతుందండి. ఫ్రీ సైజ్ ఉంటుంది. ఎస్ నుంచి XXL వరకు ఎవరికైనా ఫిట్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి మనకి 899 రూపీస్ ఓన్లీ. దీంట్లో డిజైన్స్ అండ్ కలర్స్ ఎప్పటికప్పుడు మనం ఎవ్రీ వీక్ చూపెట్టినా అయిపోతూనే ఉంటాయి. చాలా ఫాస్ట్ బుకింగ్ ఉంటాయి. కలర్స్ చూసేద్దాం. సెకండ్ కలర్, థర్డ్ కలర్ అండి. లెంత్ వచ్చేసరికి ఇది 52 వస్తుందండి. ఫోర్త్ కలర్ బ్లాక్ కలర్ అండి ఇది. After discount price 899 rupees only. Maroon colour, indigo blue colour అండి. వైట్ మీద ఫ్లోరల్ వచ్చింది, చాలా బాగుంది. Sky blue colour. ఇవి ఎన్ని స్టాక్ తెప్పించినా మన దగ్గర చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయండి. ఎవ్రీ వీక్ చూపెట్టినా సరే అయిపోతూనే ఉంటాయి. Black colour, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి.
సో ఎన్ని కలర్స్, ఎన్ని ప్యాటర్న్స్, ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు అవుట్ సైడ్ కూడా గ్రాబ్ చేసుకోవడానికి ఇంత కలెక్షన్ అయితే ఉండదు.
ఇది వచ్చేసి గ్రే కలర్. చాలా హ్యూజ్ స్టాక్ తెప్పిస్తున్నాం, అయినా సరే అయిపోతున్నాయి. సో ఎవరికైనా కావాలన్నా డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఫాస్ట్గా ఉండాలి. Maroon colour, peach colour, black colour అండి. అండ్ ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇట్లా వస్తుందండి. కింద వచ్చేసరికి మనకి ఫ్యాంట్, డెనిమ్ ఫ్యాంట్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ వరకు వస్తుందండి. ఇక్కడ 2 పాకెట్స్ ఉంటాయి. అండ్ దీని మీద వచ్చేసరికి టీ షర్ట్ ఇట్లా వస్తుందన్నమాట. ఇది M and L sizes available ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 899 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి మనకి డార్క్ కలర్, దీంట్లోనే మనకి లైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. సెకండ్ కలర్ వచ్చేసి లైట్ కలర్. ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 899 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. మనకి ప్యాంట్ యాంకిల్ లెంత్ వస్తుంది. ఇక్కడ పాకెట్స్ ఉంటాయి, ఇక్కడ పాకెట్స్ ఉంటాయి. అండ్ బ్యాక్ కూడా పాకెట్ ఉంటుందండి. బ్యాక్ కూడా పాకెట్స్ ఉంటాయి. ఇది కూడా మనకి ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని మీద ఇట్లా వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1169 రూపీస్ పడుతుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. Second colour. Third colour వచ్చేసి మనకి peach colour. And fourth colour వచ్చేసి మనకి పర్పుల్ కలర్. ఇవి వచ్చేసి M and L sizes available ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1169 రూపీస్ పడుతుందండి. పర్పుల్ కలర్ లాస్ట్ కలర్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి లోపల ఇట్లా వస్తుందండి మనకి స్ట్రెచబుల్ మోడల్. ఇది వచ్చేసి మనకి XS S and M size వాళ్ళకి వస్తుంది. దీని మీద మనకి ఫుల్ లెంత్ కోట్ వచ్చేస్తుంది అనమాట. ఇట్లా వచ్చేస్తుంది కోట్. షో బటన్స్ ఇవి పెట్టుకుంటా ఉండదండి. జస్ట్ మన కోట్ ఇలా వేర్ చేయాలంటే చాలా బాగుంటుంది. ఈ కోట్ కావాలంటే వేరే దాని మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి XS S and M sizes వాళ్ళకి వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి 1169 రూపీస్. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్ ఉంది.
Pink colour. దీని మీద మనకి సేమ్ వైట్ కలర్ కోట్ వస్తుంది. ఇది కూడా మనకి XS, S and M size available ఉన్నాయి. After discount 1169 rupees. Next వచ్చేసరికి ఇట్లా వస్తుందండి మనకి. ఇది వచ్చేసి నీ లెంత్ వస్తుంది అనమాట. డెనిమ్ ఇది విత్ బెల్ట్తో వస్తుంది. లోపల మనకి టీ షర్ట్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ఎంఎల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 899 రూపీస్ పడుతుంది. దీంట్లోనే అవైలబుల్ ఇంకో కలర్, సెకండ్ కలర్. దీని టీ షర్ట్ లోపల వస్తుంది అనమాట. ఇక్కడ పాకెట్స్ ఉంటాయి మనకి, బెల్ట్ ఉంటుందండి, పాకెట్స్ ఉంటాయి, నీ లెంత్ వరకు వస్తాయి. ఇది వచ్చేసి మనకి 899 రూపీస్. దీంట్లో లైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.